హాయ్ అండి, welcome to Radhakrishna Towers by M R Constructions. ఇప్పుడు నేను మీకు త్రీ బిహెచ్కే ఫ్లాట్ చూపించబోతున్నాను. ఇది ఢిల్లీ పబ్లిక్ స్కూల్ మరియు ఆచార్య ఎన్జీ రంగా అగ్రికల్చర్ కాలేజ్ కి దగ్గరలో మరియు చలపతి ఇంజనీరింగ్ కాలేజ్ కి ఆపోజిట్ లో ఉంది. వచ్చేయండి, చూసేద్దాం. చూసారా డోర్ ఎంత హైట్ ఉందో, ఎయిట్ ఫీట్ ఉంటుంది. అండ్ ఇది టేక్ తో చేసింది. ఇప్పుడు నేను మీకు మోడల్ ఫ్లాట్ చూపించబోతున్నాను. హాల్ చూసారా ఎంత స్పేషియస్ గా ఉందో. టూ సోఫాస్ ఫిట్ అయ్యాయి ఇక్కడే. అండ్ వెంటిలేషన్ చూసుకుంటే చాలా బాగుంది. అండ్ ఇటు చూసుకుంటే we have a T V space, especially design. And ఇక్కడ చూసుకుంటే మనకి కబోర్డ్ కూడా ఇచ్చారు. అండ్ ఈ టీవీ స్పేస్ కి కింద మనకి స్టోరేజ్ స్పేస్ కూడా ఇచ్చారు. అండ్ ఈ ఫినిషింగ్ కూడా నాకు చాలా నచ్చింది. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నాం. ఇక్కడ చూసుకుంటే స్టోరేజ్ స్పేస్ చాలా ఉంది. అంటే ఇవి మా బ్రౌచర్స్. ఇది మోడల్ ఫ్లాట్ కాబట్టి ఇక్కడ పెట్టుకున్నాము. అండ్ మనం చూసుకుంటే దీనికి అటాచ్ వాష్రూమ్ కూడా ఉంది with great mirror. Master bedroom లో మిర్రర్ లేకుండా ఎలా ఉంటాము? అండ్ ఇక్కడ చూసుకుంటే మనకి స్టడీ టేబుల్ కూడా ఉంది. అండ్ దీనిపైన స్టోరేజ్ స్పేస్ కూడా. And we also have a extra storage space ఇక్కడ కూడా. ఇక్కడ మనం డెకరేట్ చేసుకోవచ్చు, డెకరేటివ్ ఐటమ్స్ అన్ని పెట్టుకోవచ్చు. అండ్ చాలా స్టోరేజ్ స్పేస్ ఇక్కడ ఉంటుంది. అండ్ ఇంకొక బెడ్రూమ్ చూద్దాం రండి. ఇది చూసుకుంటే ఇంకొక చిల్డ్రన్ బెడ్రూమ్. అండ్ ఇది కూడా చాలా స్పేషియస్ గా ఉంది. ఇక్కడ నాకు నచ్చింది ఏంటి అంటే బాల్కనీ. ఇక్కడ కూడా మనం చాలా స్టోరేజ్ ప్రొవైడ్ చేస్తున్నాము, చాలా పెద్ద కబోర్డ్స్ తో. అండ్ ఇది మీకు నచ్చినట్టుగా మేము కస్టమైజ్ కూడా చేసి ఇస్తాం. ఒకసారి బాల్కనీ కూడా చూద్దాం రండి. ఇంత పీస్ఫుల్ గా నేను ఏ ప్లేస్ చూడలేదు. అండ్ ఇంత పెద్ద బాల్కనీ, I love it. అలాగే ఇంకొక బెడ్రూమ్ కూడా చూద్దాం రండి. ఈ రూమ్ కూడా చాలా స్పేషియస్ గా ఉంది అండ్ విత్ గుడ్ వెంటిలేషన్. ఇంత వెంటిలేషన్ ఎక్కడా ఉండదు, విత్ అటాచ్డ్ వాష్రూమ్. ఇక్కడ కూడా మనకి స్టోరేజ్ స్పేస్ చాలా ఉంది విత్ హ్యూజ్ కబర్డ్స్. ఇప్పుడు డైనింగ్ ఏరియా అండ్ కిచెన్ చూపిస్తాను రండి. Balcony is my favourite part, అందుకే అది లాస్ట్ లో చూపిస్తాను. ఇది డైనింగ్ ఏరియా వస్తుంది. అండ్ ఇక్కడ మనం ఫ్రిడ్జ్ ప్లేస్ చేసుకోవచ్చు. We have given all the facilities there. And ఇక్కడ చూసుకుంటే మనకి పూజా మందిరం వస్తుంది. ఇది kitchen with a huge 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 storage space. అంటే పైన మొత్తం కూడా మేము కబోర్డ్స్ ఇచ్చాము విత్ యాక్రిలిక్ ఫినిషింగ్. ఇక్కడ కూడా మీరు అన్ని అప్లయన్సెస్ పెట్టుకోవచ్చు.
See, so much storage. చూసారా, కిచెన్ లో కూడా వెంటిలేషన్ కి ఏ లోటు లేదు. అక్కడ ఒక విండో ఉంది అండ్ ఇటు సైడ్ కూడా చూసుకుంటే మనకి గుడ్ వెంటిలేషన్ ఉంది. అండ్ కమింగ్ టు బాల్కనీ, అన్నాను కదా నా ఫేవరెట్ పార్ట్ అని, this is why. Huge balcony with a good storage space out there. చూసారు కదా, రాధాకృష్ణ టవర్స్ లో three B H K flat by M R Constructions. M R అంటేనే మొరాలిటీ అండ్ రియాలిటీ. ఇక్కడ మేము ప్రొవైడ్ చేస్తున్న amenities super markets, gym, walking track, yoga hall, banquet hall, indoor games and children's play area. This is also certified by C R D A and RERA approved. Three to five days లోనే బ్యాంక్ లోన్ కూడా అప్రూవ్ అయిపోతుంది. We have a bank loan facility also. M R Constructions అంటేనే ఒక అద్భుతం, ఒక అమోఘం, ఒక అపురూపం. Ready to move in flats available గా ఉన్నాయి రాజధానికి అతి దగ్గరలో. మరి లేట్ ఎందుకు, వచ్చి చూసేయండి. అండ్ మేము టైంకి డెలివరీ చేస్తాం. కస్టమర్ భద్రతే మా బాధ్యత.